హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మరి సున్నుండలు చేస్తూ ఉంటాం కదా మనం. మినపగుళ్ళు బెల్లం నెయ్యితో చేస్తారు కొంతమంది, కొంతమంది కొంచెం బియ్యం వేసుకుని కూడా చేసుకుంటారు. నోటికి అంటుకుపోకుండా ఉంటుంది, బాగుంటుంది. మరి ఇంకొంచెం స్పెషల్ ఏంటనుకుంటున్నారు ఈ సున్నుండలు? ఇంకొక ఐటెం యాడ్ చేస్తాము. మా అత్తగారు అయితే భలే చేస్తారండి సున్నుండలు. అత్తమ్మ మీరు ఎలా చేస్తారు సున్నుండలు అని అడిగితే బోల్డ్ అండ్ సీక్రెట్స్ నాతో చెప్పేశారు. సరే అని మీతో షేర్ చేసుకుంటూ ఈరోజు సున్నుండలు చేస్తున్నాను ఇంట్లో. ఇంక ఇలా చేసి చూపించేస్తున్నాను అనమాట. ఇక్కడ గ్లాస్తో కొలుచుకున్నప్పుడు మూడున్నర గ్లాసుల మినపగుళ్ళు అయినాయండి. ఈ గ్లాస్ కొలత ఎందుకు చూపిస్తున్నానంటే బియ్యం వేసుకోవడానికైనా అయినా మనం ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ కొలుచుకోవడానికి మీకు వీలుగా ఉంటుంది, మీరు చేసుకుంటున్నప్పుడు సింపుల్గా ఉంటుందని చెప్పి గ్లాస్తో చూపిస్తున్నాను. మామూలు కేజీ కొలతలో అయితే కేజీ మినపగుళ్ళు అండి ఇప్పుడు నేను తీసుకున్నవి. అవి మనం బియ్యం కడిగినట్టుగా అలా చేతితో కలుపుకుంటూ ఎక్కువసేపు నాననివ్వకుండా గబగబా కడిగేసుకుని ఇలా పలచని గుడ్డలో వేసేసేయండి. ఆ నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోయే విధంగా వేసిన వెంటనే ఇలా నీళ్ళంతా కిందకి వెళ్ళిపోతాయి. ఇంక ఇవి తీసుకుని ఒక దళసరి కాటన్ గుడ్డ మీద, పొడి గుడ్డ మీద వేసేసేయండి. వెంట వెంటనే జరిగిపోవాలి ఇవన్నీనా, అప్పుడే మనకి తొందరగా వేగుతాయి మినపగుళ్ళు. ఇలా వేసేసుకుని వీటిపై ఉన్న తడంతా కూడా ఈ కాటన్ గుడ్డతో, ఈ పొడి గుడ్డతోని ఈ విధంగా తుడిచేసుకోండి. మనకి ఎండలో ఎండబెట్టుకునే ఫెసిలిటీ లేనప్పుడు చక్కగా ఇంట్లోనే ఇలా చేసేసుకోవచ్చు. మనకి ఎండలో ఎండబెట్టి చేసుకున్నవి ఎలా అయితే పొడిగా ఉంటాయో ఆ విధంగానే మనకి వేయిస్తున్నప్పుడు రెడీ అయిపోతాయి ఇవి. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం తీసుకుని వెడల్పాటి దళసరి గిన్నె పెట్టుకోండి. పలచని గిన్నె కాకుండా చక్కగా కొంచెం బరువుది ఇలా దళసరిగా ఉన్నది వెడల్పుగా ఉన్నది పెట్టుకుంటే మనకి తొందరగా వేగుతాయి, బాగా వేగుతాయి. అవి కొంచెం ఇలా అంటుకుంటూ ఒకదానికొకటి అంటుకుంటూ ఉన్నాయి కదా చెమ్మ ఉండడం వల్ల అవి వేసేసి అలా మూడు నిమిషాలు వదిలేసేయండి. అలా సిమ్లో పెట్టేసి అప్పుడు కలుపుకుంటూ ఇలా వేయించుకోండి. మంచి రంగు రావాలి. ఈ విధంగా వేగితే సున్నుండ రుచి బాగుంటుంది. మనకి సున్నుండల కమ్మదనం అనేది ఈ వేగడం పైనే ఉంటుందండి. మీరు నాలుగు గింజలు నోట్లో వేసుకుని పటపటలాడుతూ ఉంటే అవి పటపటలాడాయి అంటే బాగా వేగినట్లే. అందుకే చిన్న మంట మీదనే వేయించుకోవాలి. ఇంకా మిగిలినవి ఇలా ఉంచేసాం కదా, అలా పరుచుకుని చక్కగా ఇందాకడ మీదన ఇంకొంచెం పొడిగా అయిపోయినాయి, అవి కూడా ఇలా వేసేసుకుని ఇప్పుడు అయితే ఎలా అయితే వేయించుకున్నామో చిన్న మంట మీదన అలాగే ఓపిగ్గా వేయించేసుకోవాలి. మీకు వేయించుకుంది ఇలా ఆల్రెడీ ముందు చూపించాను కాబట్టి ఇంక స్కిప్ చేసేసి ఇలా రంగు వచ్చే వరకు వేయించుకున్నానని చెప్పి చూపిస్తున్నాను. ఇంక ఇవి ఒక దాంట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తీసుకుని బియ్యం వచ్చి సన్న బియ్యం తీసుకోవాలండి. మనం రేషన్ బియ్యం లాంటివి లావు బియ్యం వేసుకుంటే జిగురు ఉంటుందన్నమాట. ఆ జిగురు ఉంటే మనకు అంటుకుపోతూ ఉంటుంది. సున్నుండలో బియ్యం వేసినా కూడా ఫలితం ఉండదన్నమాట. సో సన్న బియ్యం అయితే పొడిగా ఉంటుంది కాబట్టి మనకి సున్నుండ తింటున్నప్పుడు అంగుట్లు అంటుకోకుండా ఉండడం కోసం ఇలా సన్న బియ్యం అదే గ్లాస్తో అర గ్లాస్ వేసుకోండి.
అవి కూడా ఓపికగా రంగు మారే వరకు వేయించుకోవాలి. మంచి రంగు వచ్చే వరకు వేయించుకున్న తర్వాత పుట్నాల పప్పు మనం చట్నీలో వేసుకుంటాం కదా, గుళ్ళ శనగపప్పు అంటాము, వేపుడు శనగపప్పు అంటాం. అది అర గ్లాస్ తీసుకుని ఆ బియ్యం వేడిగా ఉన్న గిన్నెలోనే వేసేసుకుని ఒక్క రెండు నిమిషాల్లో కలుపుకోండి. కలుపుకుని మనం వేయించినవి తీసుకున్న దాంట్లోకి ఇవన్నీ తీసేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక్కసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. అలాగే మీరు ఈ మినపగుళ్ళు, బియ్యం, గుళ్ళ శనగపప్పులో పంచదార వేసి కనుక మీరు సున్నుండలు చేసుకోవాలంటే ఇవి చల్లారిన తర్వాత ఇందులోనే పంచదార వేసేసి కేజీకి సుమారుగా కేజీ పంచదార వేసేసుకోవచ్చు. మీరు కొంచెం స్వీట్ తక్కువ తింటే కొంచెం తగ్గించి ఒక చిన్న గ్లాసుడు తగ్గించి వేసేసి మిల్లుకి పట్టుకెళ్ళి ఆడించేసుకోవచ్చు. ఇలాగా పంచదార వేస్తే మీకు మిల్లులో ఆడేస్తారు. ఇది నెయ్యి ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అండి. ఇది కాచి ఇలా చల్లారుతుందని చెప్పి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇందులో వేసుకునే బెల్లం వచ్చి నేను ఇక్కడ కేన్ జాగేరీ పౌడర్ తీసుకుంటున్నానండి. చెరుకు బెల్లం పొడి సూపర్ మార్కెట్స్లో అమ్ముతున్నారు, బాగుంటుంది రుచి. మనకు పాత బెల్లం ఎలా ఉంటుందో ఆ రంగులో ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను సగం పిండి మాత్రమే కలుపుకుంటున్నానండి. కేజీ మినపగుళ్ళు ఆడించుకుని తెచ్చుకున్నాను కదా, మరపట్టించి తెచ్చుకున్నాను. ఇంకా ఇందులో సగం పిండి మాత్రమే కలుపుతున్నాను, సగం తర్వాత కలుపుకుంటాను. మీరు మర పట్టించుకుని తెచ్చుకున్నప్పుడు మాత్రం ఇలా ఎక్కువ క్వాంటిటీలో కలిపితే మర పట్టించుకుని తెచ్చుకుని చక్కగా మీరు కావలసినంత మాత్రమే ఇలా కలిపేసుకోవచ్చు. ఇక్కడ అర కేజీ పిండి ఇది. ఇందులో అర కేజీ బెల్లం పొడి పట్టేస్తుంది. ఆ బెల్లం పొడి అంతా ఒకేసారి వేసేసుకోకుండా నాకు సగం పొడి వేసేసుకుని ఒక్కసారి ఇలా కలిపేసుకుని మిగిలిన సగం పొడి ఇలా చూపించిన మాదిరిగా కలుపుకోండి. మనం కలుపుకోవడం వల్ల కూడా సున్నుండలో రుచి అనేది బాగుంటుంది. అలాగే మీరు ఇంట్లో కనుక అచ్చు బెల్లం, ముద్ద బెల్లం ఉంటే అవి ఇలా మెత్తగా పొడి చేసేసుకుని ఇప్పుడు చూపించిన కొలతల్లో వేసేసుకోవడమే. అవైనా సరే అర కేజీ పట్టేస్తుంది అర కేజీ పిండికి. అప్పుడే మనకి స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా బెల్లం పొడి కొంచెం కొంచెం వేసేసుకుని కలిపేసుకున్న తర్వాత ఇంక గోరువెచ్చని నెయ్యి వేసుకుని కలుపుకోవాలండి. ఈ గోరువెచ్చని నెయ్యి సుమారుగా మనకి గ్లాస్ చూపించాను కదా, గ్లాస్తో సగం గ్లాస్ పట్టేస్తుంది. ఇక్కడ నేను ఇలా అంచనాకు వేసి కలిపేసుకున్నాను. మీరు కొలతలో చెప్పాలంటే సగం గ్లాస్ పడుతుంది నెయ్యి అర కేజీకి. ఆ నెయ్యి కూడా ఒకేసారి వేసేసుకోకుండా అది కూడా ఇలా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుంటే బాగుంటుంది టేస్ట్. ఈ ఈ బెల్లం పొడి అన్నాను కదా, మీరు బెల్లం పొడి వేసుకున్నప్పుడు చూసుకోండి, అక్కడక్కడ చిన్న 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 చిన్నవి ఏమన్నా ఉన్నా అంటే బాగా మెత్తగా పొడిగా లేకపోయినా మీరు మిక్సీ పట్టి వేసుకోండి కొంచెం. ఇలా బాగా కలుపుతూ చేతితో బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా చూసుకోండి, ఇలా ఉండ అవుతుంది అంటే మనకి నెయ్యి సరిపోయినట్లే. చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటాయన్నమాట. మా పెద్దబాబు తినేవాడు అంతకుముందు సున్నుండలు, ఇప్పుడు మా చిన్నబాబు కూడా తినడం మొదలుపెట్టాడు, వాడు కూడా రుచి మరిగాడు. సో మీరు పిల్లలకి ఇలా చేసి పెట్టాలని అనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో అలా కొలతలో మీరు మరపట్టించేసుకుని వాళ్ళకి వారానికి ఒకసారి ఇలా కొంచెం కొంచెం పిండి కలిపి ఇలా సున్నుండలు చేసి పెట్టేసేయండి. రోజుకొకటి తింటారు. మళ్ళీ అవి అయిపోయిన తర్వాత ఆ పిండిలో నుంచి తీసుకుని బెల్లం పొడి వేసి నెయ్యి కలిపేసుకుని మళ్ళీ కలిపేసుకోవడమే సున్నుండలు. మీకు నచ్చిందా వీడియో? మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా ఈ వీడియోని సున్నుండలు అంటే ఇష్టపడే వాళ్ళకి షేర్ చేయండి. మంచి టేస్ట్ ఎంజాయ్ చేస్తారు వాళ్ళు ఈసారి ప్రిపేర్ చేసుకుని. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఇలా స్వీట్స్ అనే కాకుండా వెజ్ రెసిపీస్ ఉన్నాయి, నాన్ వెజ్ రెసిపీస్ ఉన్నాయి, హెల్దీ రెసిపీస్ ఉన్నాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ కూడా వాచ్ చేసేయండి. మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారు, టేస్ట్ని ప్రిపేర్ చేసుకోండి. Thank you. Have a nice day.